పాల్వంచ పట్టణ కాంగ్రెస్ కార్యాలయంలో మాజీ ప్రధాని బహుభాషా కోవిదులు స్వర్గీయ పివి నరసింహారావు వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్వంచ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల రంగారావు పివి నరసింహారావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
పివి నరసింహారావు గారి వర్ధంతి సందర్భంగా పాల్వంచ పట్టణ కాంగ్రెస్ తరఫున ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులర్పించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం విషయంలో ఆ రోజు రాజీవ్ గాంధీ గారి మరణానంతరము మరి సమర్థవంతంగా ఐదు సంవత్సరాలు వారు పరిపాలన చేసి దేశానికి మార్గదర్శకత్వం వహించి ఎన్నో ఆర్థిక సంస్కరణలు చేపట్టిన వ్యక్తి, బహుభాషా కోవిదులు, మేధావి, మన తెలంగాణ బిడ్డ అయినందుకు మనకెంతో గర్వకారణం. ఆ రోజు మరి ఒక తెలుగువాడై ఉండి మరి ఎన్నో సమర్థవంతంగా పార్టీ నిర్వహించి అదేవిధంగా ప్రధానిగా అలంకరించి ఒక దేశానికి ఒక దశ దిశ చూపించినటువంటి వ్యక్తి. మరి ఆ రోజు ఈరోజు మనం ఘనంగా నివాళులు అర్పించుకోవాల్సిన సమయం కాబట్టి వారిని స్మరించుకుంటూ ఈరోజు పాల్వంచ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి ఘన నివాళులు అర్పిస్తున్నామని తెలియజేస్తున్నాం. జోహార్ పివి నరసింహారావు గారు, జోహార్ పివి నరసింహారావు గారు, జోహార్ పివి నరసింహారావు గారు.
జై జై కాంగ్రెస్.
జోడో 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 జోడో.